వత్సవాయి అనే చిన్న గ్రామం ఉంది. అది చాలా పచ్చటి అడవుల మధ్య, అందమైన పర్వతాల సడివిలో ఉంది. గ్రామంలో అందరూ ఒకరికొకరు స్నేహితులుగా ఉండేవారు. వత్సవాయి గ్రామంలో గోపి అనే పిల్లాడు ఉండేవాడు. అతను పదేళ్లు కూడా నిండలేదు. బొమ్మ రోజు పొద్దున లేచిన వెంటనే తన స్నేహితులందరినీ కలిసి పాడి పంటల గురించి మాట్లాడేవాడు. గ్రామం బయట ఒక పెద్ద ఏనుగు గజధీరు ఉండేది. గజధీరు పెద్దవాడే కాని చాలా శాంతంగా ఉండేది. ని గజధీరు చిన్నప్పటినుంచి దైనందినం జంకిపోతూ జీవించింది. అడవి జంతువులలో కొందరు దానిని వేధించేవారు. నువ్వు ఏనుగున్నావు, కానీ నీకు సాహసం లేదు అని ఎప్పుడూ దాన్ని తక్కువ చేసి మాట్లాడేవారు. ఒకరోజు గోపి, గజధీరు కలిసి అడవికి వెళ్లి ఫలాలను గమనిస్తున్నాడు. లో కొన్ని మామిడి కొన్ని అక్కడ కనిపించిన పులి అడవిని చూశాడు. పులి గజధీరు మీద దాడి చేయడానికి సిద్ధమైంది. కాని గోపి పెద్దగా అరుస్తూ, గజధీరు, నీ శక్తిని చూపించు, పులిని కదిలించు అని గట్టిగా అరవడంతో గజధీరు ఆ మాటలు విని ఒక్కసారిగా సాహసం సంపాదించి పులిని వెనక్కి తోసింది. ఉత్సవాయి గ్రామంలో అందరూ ఈ విషయం గురించి తెలుసుకున్నారు. వారు గజధీరుని చూసి సాహసవంతుడివి అని పొగడ్తలు చేశారు. ఈ కథ పిల్లలకు ఒక మంచి పాఠం చెబుతుంది. మనలో ఉన్న ధైర్యాన్ని నమ్మాలి. ఇతరులు ప్రోత్సహిస్తే మనం ఎన్నో గొప్ప పనులు చేయగలుగుతాం. ఈ కథ పిల్లలు ఆస్వాదించడమే కాకుండా ధైర్యం మరియు స్నేహం విలువలను నేర్చుకునేలా చేస్తుంది.